ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. మనం గాఢ నిద్రలో ఉన్నప్పుడు కలలు రావటం సహజం. తెల్లవారుజామున వచ్చే కలలు నిజమవుతాయని విశ్వాసం ఉంది. ఇది ముఖ్యంగా రాత్రి 3 గంటల నుండి 5 గంటల మధ్య వచ్చే కలలు ప్రాధాన్యత ఇస్తుంది. ఈ సమయం బ్రాహ్మీ ముహూర్తంగా పిలుస్తారు. ఇది ఆధ్యాత్మికంగా పవిత్రంగా పరిగణించబడుతుంది. ఈ సమయంలో మనసు ప్రశాంతంగా, స్వచ్ఛంగా ఉంటుంది. అందుకే ఈ సమయంలో వచ్చే కలలు నిజమయ్యే అవకాశం ఉంటుందని కొందరు నమ్ముతారు. సంతోషకరమైన కలలు సంతోషకరమైన ఫలితాలను సూచిస్తాయి. భయానక కలలు కొంచెం హెచ్చరికలుగా భావించాలి. ఆధ్యాత్మికవాదులు తెల్లవారుజామున కలలు శరీరంలో ప్రాణశక్తి మరియు మనసు మధ్య ఉన్న సంబంధాన్ని ప్రతిబింబిస్తాయని చెప్తారు. ఈ సమయంలో మన ఆత్మలు లోతైన ఆలోచనలు బయటికి రావటం వల్ల కొన్నిసార్లు భవిష్యత్తుకు సంబంధించిన సమాచారం కలలో ప్రతిబింబిస్తుందని విశ్వసిస్తారు. కానీ బాబా కలలకు సంబంధించిన సమయం పరిమితి లేదు. ఏ సమయంలోనైనా రావచ్చు. అలాంటి కలలు తెలుసుకుందాం. బాబా ఒకరోజు మధ్యాహ్నం కాకాసాహెబ్ దీక్షిత్ రహతాకు వెళ్లి కుశాల్ చంద్ని షిరిడీకి తీసుకురావాలని చెప్పారు. ఎందుకంటే అతను చాలా కాలం నుండి అతను చూడలేదు. కాకాసాహెబ్ దాని ప్రకారం టాంగా తీసుకుని రహతా వద్దకు వెళ్ళాడు. అతను కుశాల్ చంద్ను కలుసుకుని బాబా సందేశాన్ని ఇచ్చారు. అది విని కుశాల్ చంద్ ఆశ్చర్యపడి తాను భోజనం చేసి మధ్యాహ్నం నిద్రలో ఉండగా బాబా తన కల్లో కనిపించి వెంటనే షిరిడీ రమ్మని అడిగారని, తాను వెళ్లాలని ఆతృతగా ఉన్నానని చెప్పారు. దగ్గరలో తన సొంత గుర్రం లేకపోవటంతో బాబాను తెలియచేయటానికి తన కొడుకుని పంపారు. అతని కొడుకు గ్రామ సరిహద్దు నుండి బయటికి వచ్చినప్పుడు దీక్షిత్ టాంగా మలుపు తిరిగింది. అందువల్ల కుశాల్ చంద్ని గమనించలేదు. కుశాల్ చంద్ ఇంటికి వెళ్లి నిన్ను తీసుకురావటానికి బాబా టాంగా ప్రత్యేకంగా పంపారని దీక్షిత్ చెప్పాడు. త్వరగా వారిద్దరూ టాంగాలో షిరిడీకి వెళ్లారు. కుశాల్ చంద్ బాబాను చూసి సంతోషించారు. బాబా యొక్క ఈ లీలలు చూసి ఆశ్చర్యపడ్డారు. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఆశ్చర్యపోయి చలించిపోయారు. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. సాయిని గురించి కలలు కనటం అంటే మనల్ని బాబా స్మృతి చేస్తున్నాడని, మనల్ని బాబా మన ఆధ్యాత్మిక మార్గంలో నడిపించాలనుకుంటున్నారని అర్థం.
బాబాను కలలో చూసిన వారు నిజంగా ధన్యులు. సాయి ప్రతి బ్రతుకుతున్న రోజుల్లో కలల ద్వారా కనిపించి వారికి షిరిడీ తీసుకురావడం బాబాకు ఇది ప్రత్యేకమైన మార్గం. రోజంతా బాబా గురించే ఆలోచిస్తూ ఉండటం చాలా మంది చేస్తూ ఉంటారు. కానీ ఆయన కల్లో కూడా రాలేదని మందలిస్తూ ఉంటారు. కానీ బాబా మార్గం వ్యక్తిని బట్టి దాని విధానం వేరుగా ఉంటుంది. అలాగే సమయం దొరికినప్పుడు షిరిడీ సందర్శించి బాబా ఆశీస్సులు తీసుకోండి. ద్వారకామాయిలో కూర్చుని బాబా కలలు గురించి తెచ్చుకుని కలలు గుర్తు తెచ్చుకుని ఆయన మీ పక్కనే ఉన్నారని భావించండి. పిచ్చుకి కాలికి దారం కట్టినట్టు లాగినట్టుగా మనల్ని సాయిబాబా షిరిడీకి రప్పించుకున్నందుకు సదా సాయి సేవలో తరిద్దాం. రామ్లాల్ పంజాబీకి చెందిన బ్రాహ్మణుడు, బొంబాయిలో నివాసం ఉంటుంటారు. ఒకసారి సాయిబాబా రామ్లాల్ కల్లో కనిపించి షిరిడీ రమ్మని పిలిచారు. బాబా అతనికి మహంత్ సాధువు రూపంలో కనిపించాడు. ఎవరు ఈయన, నేను ఎప్పుడూ ఎక్కడా చూడలేదు, షిరిడీ రమ్మని పిలిచారు, ఎలా వెళ్ళాలి అని ఆలోచనలో పడ్డాడు. ఒక మధ్యాహ్నం షిరిడి వీధిలో పోతూ ఒక దుకాణంలో తొంగి చూశాడు. అక్కడ గోడ మీద వేలాడుతున్న ఒక చిత్రపటాన్ని చూశాడు. తనకు కల్లో కనిపించిన మహంతులా అలాగే ఉన్నాడు. ఆయన దుకాణం యజమాని ఆ చిత్రపటానికి వివరాలు అడిగారు. అప్పుడు ఆ దుకాణం యజమాని ఈయన షిరిడి సాయిబాబా అని, భక్తుల కోరికలు తీర్చు సాధువు అని చెప్పాడు. అలా షిరిడి ఎలా వెళ్ళాలి అని తెలుసుకున్నాడు. అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళాడు. బాబా దర్శనం చేసుకున్నాడు. షిరిడి నుంచి వెళ్ళలేక రామ్లాల్ తాను మరణించే వరకు బాబా సేవ చేసుకుంటూ అక్కడే ఉండిపోయారు. ఈ విధంగా బాబా తన భక్తులను షిరిడి రప్పించుకునేవారు మరియు వారి భౌతిక మరియు ఆధ్యాత్మిక కోరికలు తీర్చేవారు. ఓం నమో శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. వాగ్దానం అంటే ఇది చేస్తాము లేదా చెయ్యను అని హామీ ఇవ్వటం, ఇచ్చిన హామీని కట్టుబడి ఉండటం. తాము కష్టకాలంలో ఉన్నప్పుడు భగవంతుడి దగ్గర మొక్కుకుంటూ ఉంటాం. ఈ కష్టం తొలగిస్తే ఏదో ఒకటి చేయిస్తానని ప్రమాణం చేస్తాం. మనం కష్టం తీరిన తర్వాత కొంతకాలానికి మర్చిపోతూ ఉంటాం. శ్యామ తన తల్లికి ఇచ్చిన అలాంటి వాగ్దానాన్ని గురించి తెలుసుకుందాం. మాధవరావు దేశపాండే శ్యామ చాలా చిన్న వయసులో ఉన్నప్పుడు జబ్బు పడ్డాడు. అతని ఆరోగ్యం రోజురోజుకి క్షీణించనున్నది. అటువంటి సమయంలో అతని తల్లి తన ఇలవేలుపు అయిన సప్తశృంగి దేవి వద్దకు కొడుకు కోలుకుంటే సప్తశృంగి దేవి పాదాల వద్దకు శ్యామాను తీసుకువచ్చి అర్పిస్తానని ప్రమాణం చేసింది. ఆమె ఆ మొక్కుని తీర్చకముందే కొన్నాళ్ల తర్వాత ఆమె రొమ్ములపై కురుపు పుట్టాయి. ఆమె వాటి వల్ల కూడా చాలా బాధపడింది. ఆ సమయంలో ఆమె మళ్లీ సప్తశృంగి దేవికి తమకు అన్నీ బాగుంటే తన రెండు వెండి స్తనాలను సమర్పిస్తానని మరొక ప్రమాణం చేసింది. కాలం గడుస్తున్నా తమ రెండు ప్రమాణాలు నెరవేర్చలేదు. శ్యామ తల్లి మరణించు సమయంలో శ్యామాను పిలిచి తమ చేసిన రెండు ప్రమాణాలు చెప్పింది. వాటిని తప్పక నెరవేర్చమని తన కొడుకు నుండి వాగ్దానం తీసుకుని తన తుదిశ్వాస విడిచింది. శ్యామ కూడా తాను చేసిన వాగ్దానాన్ని మరిచారు.
అలా 30 సంవత్సరాలు గడిచాయి. ఒక ప్రముఖ జ్యోతిష్యుడు షిరిడీ వచ్చి నెల రోజులు ఉన్నాడు. అతను చెప్పిన విషయాలు కొందరికి నిజమనిపించాయి. అలాగే బ్రూటీ విషయంలో కూడా నిజమైంది. శ్యామ సోదరుడు బాబాజీ కూడా ఆ జ్యోతిష్యుడిని కలిశాడు. అప్పుడు ఆ జ్యోతిష్యుడు తల్లి చేసిన 2 ప్రమాణాల గురించి మరియు శ్యామ తల్లికి ఇచ్చిన హామీ గురించి చెప్పాడు. ఆ ప్రమాణాలు మీరు నెరవేర్చినందున వల్ల మీరు కష్టాల్లో ఉన్నారని తెలిపారు. ఈ విషయం తన సోదరుడు శ్యామతో చెప్పాడు. అప్పుడు నెరవేరని ప్రతిజ్ఞ గుర్తు చేసుకున్నాడు. ఇంకైనా ఆలస్యం చేస్తే ప్రమాదమని భావించి స్వర్ణకారుని పిలిపించి ఒక జంట వెండి రొమ్ములు సిద్ధం చేసుకున్నాడు. ద్వారకామాయి వెళ్లి బాబాకు సాష్టాంగ నమస్కారం చేసి 2 వెండి స్తనాలు ఆయన ముందుంచి వాటిని స్వీకరించమని, ఆయన తన సప్తశృంగి దేవత ఆయన మీరే అని, మా సప్తశృంగి దేవత నా హామీ నుండి విముక్తి చేయమని అభ్యర్థించాడు. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. దేవుణ్ణి భక్తులు ఈ కోరికలు తీర్చమని మొక్కి ఆ కోరిక తీరితే ఫలానాది సమర్పిస్తానని దేవుడికి మొక్కుకుంటారు. దేవుడా, నాకు సంతానం కలిగితే నీకు నిలువు దోపిడీ సమర్పిస్తానని గాని, లేదా ఇంత మొత్తం సమర్పిస్తానని గాని మొక్కి తదనుగుణంగా తమ కోరిక నెరవేరిన తరువాత వారు వాగ్దానం చేసిన మొక్కులు తీర్చుకోవటం పరిపాటి. ఈ విధంగా కొంతమంది ఈ మధ్యకాలంలో తాము పోగు చేసిన ధనాన్ని సమర్పిస్తామని ఇలా మొక్కుకుంటారు. వారు తమ కోరిక నెరవేరిన తర్వాత తన వాగ్దానములు చేసిన ప్రకారం తన మొక్కులను తీర్చుకుంటారు. శ్యామకు తన వాగ్దానం నెరవేర్చడానికి 30 సంవత్సరాలు పట్టింది. బాబానే సప్తశృంగిగా భావించి తన విముక్తి చేయమని ప్రార్థించిన శ్యామతో బాబా ఇలా అన్నారు: శ్యామ, మీ తల్లిగారి మొక్కు ఇది. ఇవి ఆ అమ్మకు చేరితేనే నీ వాగ్దానం సఫలమవుతుంది. కావున నీ స్వయంగా సప్తశృంగి ఆలయానికి వెళ్ళి ఆయన అమ్మవారి పాదాల వద్ద వాటిని సమర్పించు. ఈ విధంగా శ్యామ బాబా అనుమతి తీసుకుని మరియు ఊది తీసుకుని సప్తశృంగికి బయలుదేరాడు. సప్తశృంగి మాత స్వయంభూగా మహారాష్ట్రలో వణి పర్వతం మీద లోకరక్షకై వెలిసింది పురాణాల ద్వారా తెలుస్తోంది. మహారాష్ట్రలో 3 శక్తిపీఠాలున్నాయి. అందులోది అర్ధపీఠమైన సప్తశృంగి దేవి ఆలయం ఒకటి. సప్తశృంగి దేవి అభీష్ట సిద్ధి వరప్రదాయినిగా, భక్తుల కోరికలు తీర్చే కల్పవల్లిగా విరాజిల్లుతోంది. ఇది నాసిక్ పట్టణానికి సుమారు 30 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ దివ్యక్షేత్రం సహ్యాద్రి పర్వతం శ్రేణిలో ఒక కొండపై ఉన్నది. ఈ శక్తిపీఠం సముద్ర మట్టానికి 4800 అడుగుల ఎత్తులో ఉంది. ఈ శక్తిపీఠానికి ఒకవైపున లోతైన లోయ, మరొక వైపు చుట్టుపక్కల పచ్చగా ఆహ్లాదకంగా అలరించే ప్రకృతి అందాలతో ఎత్తైన పర్వతాలున్నాయి. ఇక్కడ నిలబడి చూస్తే దేవీమాత ఆలయం మనని ఆహ్వానిస్తున్నట్లు కనపడుతుంది. తప్పక దర్శించాల్సిన క్షేత్రం. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః.
ఓం శాంతి శాంతి శాంతి. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం సాయిరాం గురవే నమః. సాయి భక్త లీలామృతం. మన నిత్య జీవితంలో జరిగే కొన్ని సంఘటనలు మన ఆశ్చర్యంలో ముంచెత్తుతుంటాయి. అలాంటి సంఘటనలు యాదృచ్ఛికమో లేక కాకతాళీయమో అయ్యుండొచ్చు, కానీ మనం చెప్పలేనంత ఆశ్చర్యంలో ముంచెత్తుతూ ఉంటాయి. ఇలాంటి కాకాజీ వైద్య జీవితంలో జరిగింది. కాకాజీ సప్తశృంగి దేవత ఆలయ పూజారి. వణీలో అతని నివాసం. అతను ప్రతికూల పరిస్థితులు మరియు విపత్తులతో మనశ్శాంతి కోల్పోయాడు మరియు చాలా అశాంతికి గురయ్యాడు. అటువంటి పరిస్థితుల్లో ఒక సాయంత్రం అతను గుడిలోకి వెళ్ళి తన హృదయం విప్పి అతను ఆ అమ్మను ప్రార్థించాడు. ఆమె మరియు ఆందోళన నుండి విముక్తి చేయమని కోరాడు. సప్తశృంగి మాత కాకాజీ భక్తికి మెచ్చి అదే రోజు రాత్రి అతని కల్లో కనిపించి సాయిబాబా వద్దకు వెళ్ళు, నీ సమస్య పరిష్కారం దొరుకుతుంది అని చెప్పింది. బాబా ఎవరా అని ఆలోచించి చివరికి త్రయంబకేశ్వరుడు అయి ఉండవచ్చు అని నాసిక్ వెళ్ళి అక్కడ 10 రోజులు గడిపాడు. అక్కడ కూడా అతనికి మనశ్శాంతి లభించలేదు. తిరిగి వణి వచ్చి సప్తశృంగి మాతను ప్రార్థించాడు. సప్తశృంగి మాత మరలా కల్లో కనిపించి త్రయంబకేశ్వరుడు ఎందుకు వెళ్ళావు, నీ సమస్యకి పరిష్కారం షిరిడీలో దొరుకుతుంది, షిరిడీ వెళ్ళి సాయిని దర్శించు, ఆయన సమర్థులు అని చెప్పింది. షిరిడీ వెళ్ళాలని సిద్ధమవుతున్న సమయంలో కాకా ఇంటికి చేరుకున్నాడు శ్యామ. కాకా అప్పుడు బాబాను దర్శించాలని చాలా ఆతృతగా ఉన్నాడు. ఆ సమయంలో అతను చూడటానికి శ్యామ అక్కడికి వెళ్ళటం ఎంతో అద్భుతం, యాదృచ్ఛికం. కాకా తన వెతుకుతూ వచ్చిన వారి వివరాలు తెలుసుకుని బాబా చాలా ఆనందించాడు. అతను వెంటనే అతని ఆలింగనం చేసుకుని ప్రేమతో పొంగిపోయాడు. తర్వాత సాయిలీలల గురించి మాట్లాడుకున్నారు. శ్యామ వచ్చి పని ముగించుకుని ఇద్దరూ షిరిడీకి బయలుదేరారు. అక్కడికి చేరగానే కాకా ద్వారకామాయికి వెళ్లి బాబా పాదాలపై పడ్డాడు. అతని కళ్ళల్లో వెంటనే కన్నీళ్లు నిండిపోయాయి మరియు అతని మనసు ప్రశాంతత పొందింది. అప్పుడు అతని మనసు తన చంచల్యం పోగొట్టుకుని ప్రశాంతంగా మారింది. కాకా తన మనసులో ఇలా అనుకోవటం మొదలుపెట్టాడు. ఇది ఎంత అద్భుతమైన శక్తి! బాబా ఏమీ మాట్లాడలేదు, ప్రశ్న మరియు సమాధానాలు లేవు, ఆశీర్వచనం లేదు, కేవలం దర్శనం నా ఆనందానికి ఎంతగానో దోహదపడింది. ఆయన కేవలం దర్శనంతోనే నా మనసు అశాంతి మాయమైపోయింది. అతని దృష్టి సాయి పాదాలపై స్థిరపడింది మరియు అతను ఏ మాట మాట్లాడలేకపోయాడు. బాబా లీలలు విని అతని ఆనందానికి అవధులు లేవు. అతను బాబాకు పూర్తి శరణాగతి పొంది తన చింతను శ్రద్ధలను మరిచి మహదానందాన్ని పొందాడు. అతను అక్కడే 12 రోజులు సంతోషంగా గడిపి బాబా ఆశీర్వచనం తీసుకుని మరియు ఉది ప్రసాదంతో ఇంటికి తిరిగి వచ్చారు. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. సాయిబాబా భక్తుల్లో మాధవరావు దేశపాండేకు ప్రత్యేక స్థానముంది. ఈయన విషయాన్ని బాబా స్వయంగా చాలాసార్లు చెప్పారు. బాబా అతనితో 72 సంవత్సరాల జీవితాల బంధం ఉందని చెప్పేవారు. బాబా మాధవరావు దేశపాండే అహ్మద్నగర్ జిల్లాలోని నిమోన్ గ్రామంలో జన్మించారు. అతనికి 2 సంవత్సరాల వరకు అక్కడే పెరిగాడు. ఇతని తండ్రికి పిల్లలు లేని కారణంగా 3 పెళ్లిళ్లు చేసుకున్నారు. షిరిడీ గ్రామ నివాసి అయిన లక్ష్మణ్ కులకర్ణి సోదరిని వివాహం చేసుకున్నారు. 3 అబ్బాయిలు పుట్టారు. మాధవరావు పెద్దవాడు, కాశీనాథ్ మరియు బాపాజీ బల్వంత్ సోదరులు. మాధవరావుకు 3 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు అతని తండ్రి కుటుంబాన్ని షిరిడీకి మార్చారు. బాబా మాధవరావు దేశపాండే పేరున శ్యామా పేరుగా మార్చారు. ప్రముఖులు బాబాను శుభకార్యాలకు ఆహ్వానించినప్పుడు తన ప్రతినిధిగా శ్యామాను పంపేవారు. మాధవరావు దేశపాండే ప్రాముఖ్యత అలాంటిది. అతను బాబా పాదాలపై అపారమైన విశ్వాసం. కష్ట సమయాల్లో కూడా అతని విశ్వాసం చెదిరిపోలేదు. పాము కాటుకు గురైనప్పుడు కూడా బాబా పట్ల ఆయనకున్న విశ్వాసం సడలలేదు. అతను శ్రద్ధను మరియు సబూరీలతో జీవితాన్ని గడిపారు. అటువంటి వ్యక్తి గురించి తెలుసుకోవడం నిజంగా మనం చాలా ధన్యులం. మనం బాబా ఆశీస్సులు మనకు ఎల్లప్పుడూ ఉంటాయి. శ్యామ మరాఠీ పాఠశాలలో ప్రాథమిక విద్యను అభ్యసించారు. అతను 6వ తరగతి పూర్తి చేశాడు. తర్వాత అదే స్కూల్లో టీచర్గా చేసేవారు. అతను సంస్కృతం మరియు ఆంగ్లం నేర్చుకోలేదు. గ్రామ ఉపాధ్యాయుడు కావటంతో అతనికి మంచి గౌరవం ఉండేది. ఆ రోజుల్లో ఉపాధ్యాయులంటే చాలా గౌరవం. ఈ పాఠశాల ద్వారకామాయి పక్కనే ఉండేది. ఆ సమయంలో మసీదు మరమ్మతుల శిథిలావస్థకు చేరుకుంది. సర్కిల్ ఇన్స్పెక్టర్ ఒక పాఠశాల గురువులను విరాళంగా ఒక పాఠశాల గదులకు విరాళంగా ఇచ్చారు. తరువాత సంవత్సరంలో రాధాకృష్ణయ్య అక్కడ నివసించేవారు. ఆ తర్వాత ఇది బాబా గుర్రం శ్యామ్ సుందరికి చోటు చేసుకుంది. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి శాంతి శాంతి. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. కాశం అనేవాడు ఒక గుర్రాల వ్యాపారి. గుర్రాలను పెంచటం మరియు అమ్మటం అతని వ్యాపారం. తన వ్యాపారంలో మంచి లాభాలు లభిస్తే ఒక గుర్రాన్ని సాయిబాబాకు ఇస్తానని మొక్కుకున్నారు. అనుకున్నట్లే మంచి లాభాలు వచ్చాయి. తాను మొక్కుకున్న విధంగా ఒక మంచి గుర్రాన్ని బాబాకు సమర్పించాడు. ఆ గుర్రం చూస్తూనే బాబాకు అమితమైన ప్రేమ కలిగింది. ఆ గుర్రాన్ని తనివితీరా నిమిరారు. ఆ గుర్రాన్ని బాబా చేతి స్పర్శతో పులకరించిపోయింది ఆ గుర్రం. ఏనాటి బంధం గుర్రం రూపంలో బాబాకు చెంత చేరింది. అది శరీరం గోధుమ రంగులో, చెవులు నల్లగా అందంగా నిగనిగలాడుతూ ఉండేవి. అందుకే బాబా దానికి శ్యామ్ సుందర్ అని, చెవులు పూర్తిగా నల్లగా ఉన్నందున శ్యామ్ కరణ అని పేరు పెట్టారు. దీని సంరక్షణ బాధ్యతను తుకారాంకు అప్పగించారు. బాబా శ్యామ్ సుందర్ను బిడ్డలా చూసుకునేవారు. అందరినీ కూడా దాని జంతువులా చూడవద్దని చెప్పేవారు. చావిడి ఊరేగింపు కొరకు శ్యామాను కూడా చాలా బాగా అందంగా అలంకరించేవారు. బాబా ముందు నడుస్తూ తప్పట్లు తాళాలు అనుగుణంగా నాట్యం చేసేది. ఆ చావిడి ఉత్సవంలో అదే ప్రధాన ఆకర్షణ. ఆరతి సమయంలో గుర్రం ద్వారకామాయిలో ఇప్పుడు తాబేలు ఉన్న ప్రదేశంలో నిలబడేది. హారతి ప్రారంభమయ్యే వరకు ఓపిగ్గా వేచి ఉండి హారతి ప్రారంభం అవుతూనే ఉల్లాసంగా నృత్యం చేసేది. దాని కాళ్లకు కట్టిన చిరుగజ్జుల శబ్దం లయబద్ధకంగా ఉండేవి. హారతి తర్వాత అది ద్వారకామాయి మధ్య మెట్టు ఎక్కి బాబాకు నమస్కరించేది. బాబా దాని నుదుటిపై ఊదీ పూసి ఆశీర్వదించేవారు. అప్పుడు మిగిలిన భక్తులందరూ ఊదీని మరియు ప్రసాదాన్ని స్వీకరించేవారు. బాబాకు ఇష్టమైన ఆ గుర్రం 1945లో మరణించింది మరియు సంస్థాన్ సమాధి లెండీ భాగ్లో నిర్మించారు. దాని సమాధి లెండీ భాగ్లో నిర్మించారు. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి శాంతి శాంతి.